M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం నల్లూరు గ్రామం హనుమాన్ కాలనీలో ఇటీవలి నూతనంగా నిర్మించిన డ్రైన్ లెవెల్ ఎత్తుగా ఉండడంతో గ్రామస్తులు తమ వాడకం నీరు బకెట్లతో ఎత్తి డ్రైనేజీలో పోసుకోవాల్సి వస్తుందని TDP MLA Vegulla Jogeswararao, Janasena coordinator Vegulla Leela కృష్ణలు వ్యంగ్య వ్యాఖ్యలను ఆర్బీకే సలహా కమిటీ చైర్మన్ పుట్టా కృష్ణబాబు, వైసీపీ నేతలు ఖండించారు. వారు మీడియాతో మాట్లాడుతూ తమ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా హనుమాన్ కాలనీ వాసుల కోరిక మేరకు 20 లక్షల రూపాయలు డ్రైనేజీ నిర్మాణం కొరకు మంజూరు చేశారన్నారు. హనుమాన్ కాలనీ ఏర్పడినప్పటి నుంచి డ్రైనేజీ వ్యవస్థ లేక మురుగునీటి సమస్యతో బాధపడుతున్న ఇబ్బందులను తోట దృష్టికి తీసుకొచ్చిన వెంటనే 20 లక్షల నిధులు మంజూరు చేశారన్నారు. కేవలం ఇండ్లలో వాడకం నీరు డ్రైనేజీలోకి ప్రవహించేలా హనుమాన్ కాలనీ డ్రైనేజీ డిజైన్ చేయటం జరిగిందని ఆర్డబ్ల్యూఎస్ జేఈ భాగ్యరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కురుపుడి ఉదయశ్రీ రాంబాబు, సచివాలయం ఇంజనీర్ వింటి వీరలక్ష్మి, కురుపూడి భువనేశ్వర్, వల్లూరి సూర్యవెంకట కృష్ణారావు, ఖండవిల్లి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
మనం గడప గడపకి భాగంగా నల్లూరు గ్రామంలో మనకి డ్రైన్ శాంక్షన్ అయిందండి. దాని నిమిత్తం మనం కట్టడం జరిగింది. అదేంటంటే కంప్లీట్గా మనం లెవెల్స్ అవన్నీ పకడ్బందీగా వేసి మనం ఇంట్లోంచి వేస్ట్ వెళ్ళడానికి మార్గం కింద మనం చేయటం జరిగిందండి. దీని ద్వారా ప్రతి ఇంట్లోనూ వేస్ట్ వెళ్ళేటట్టు మనం దీన్ని డిజైన్ చేయటం జరిగింది. అలాగే మనం వాటం కూడా పెట్టడం జరిగిందండి. ఇంకా మనకి ఇంటి నుంచి కనెక్షన్ దీంట్లో డ్రైన్లో కలుస్తానికి ఇంకా కొంచెం డ్రైన్ పని ఉందండి. అది కూడా త్వరితగతిన మనం పూర్తి చేస్తాం.
మరి నిన్నగాక మొన్న లీలాకృష్ణ గారు 31కి నల్లూరు రావడం జరిగింది. మరి ఆయన మాట్లాడింది ఏంటంటే, మాట్లాడింది డ్రైన్ గురించి.
ఊర్లో కూడా వచ్చాడు.
డ్రైన్ అనేది మరి గతంలో చూడలేదేమో అతను ఎక్కడా డ్రైన్ అనేది మెయిన్ డ్రైన్ ఎలా ఉంటుంది అనేది. మరి ఈవేళ జేఈ గారు చెప్పారు. ఇక్కడ అదే డిపార్ట్మెంట్కి చెందిన జేఈ గారు మాట్లాడారు. టేప్ వేసి నీరు వాటం పెట్టి జీవించి మరి అందరికీ కాలనీ వాసులకు అందరికీ జీవించారు. మురికి వాటర్ అనేది వేస్ట్ వాటర్ ఎలా పోద్ది అనే దానికి డ్రైను ఆయన వివరించి చెప్పారు జేఈ గారు. లీలాకృష్ణ గారు ఎక్కడున్నా మీరు చూడండి, రేపు పొద్దున్న మీరు ఏదో అన్నారు తోట త్రిమూర్తులు గారు, మీరు ఇది డ్రైనా లేకేదో కొండ అన్నట్టు మాట్లాడారు. మీరు సిద్ధంగా ఉండండి, చెంబట్టుకుని ఇందులోకి నీరు పంపించి జేఈ గారు మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా మీకు సేవించడానికి సిద్ధంగా ఉంది, మీరు సిద్ధంగా ఉండండి. త్రిమూర్తులు గారు కాళ్ళు కడుక్కుని నెత్తి మీద పోసుకుని తిరిగాని ఇది త్వరలోనే జరిగిద్ది. మరి మీకు హై స్కూల్ గురించి మాట్లాడుతున్నారు, మీరు హై స్కూల్ గురించి ఏమన్నా మీకు తెలుసా?
హై స్కూల్ పడిపోతుందని ఉపాధ్యాయులు బాధపడితే ఒక్క మాట చెప్తే త్రిమూర్తులు గారు చెప్పిన మాటకి మళ్ళా మేము తిరిగి చెప్పలేదు. ఆయన వచ్చి రమారమి ఎంత 2 కోట్ల 1,70,00,000 రూపాయలు శాంక్షన్ చేయించారు ఆయన.
1,70,00,000.
ఆ బాణాల మీద పడిపోయేలాగా ఉంది ఆ స్కూలు. మరి అటువంటి స్కూల్ని, దేవాలయాన్ని నువ్వు కించపరిచావు. ఇదేనా నువ్వు మంచిగా తిరుగు, కించపరిచావు. ఏంటంటే కించపరుస్తాం. ఈ డ్రైన్ కట్టాక స్కూల్ పిల్లలకి ఏదో ఇబ్బంది వచ్చేసిందట. ఈ డ్రైన్లోంచి పాములు వచ్చేసి కాలనీలో పడిపోతున్నాయట. ఏటిది? ఎక్కడ పోతున్నాం మనం? ఏం మాట్లాడుతున్నారు? నోరు దగ్గర పెట్టుకుని అదుపులో మాట్లాడండి. ఏం మాట్లాడినా మీరు మాట్లాడేస్తున్నాం కదా, సాగిపోతుంది అంటే ఏం సాగదు ఇక్కడ, సాగనివ్వం. ఏంటే గత 20-30 సంవత్సరాల నుంచి ఒక చుక్క నీరు ఇక్కడ పోయే మార్గం లేదు, కుషించిపోతున్నారు కాలనీలో. ఏదో పాపం భగవంతుడిలాగా ఆయన కనిపించాడు మాకు ఈవేళ త్రిమూర్తులు గారు. ఆయన ఇచ్చిన పాపానికి మీరు ఇదా సమాధానం? ఏమి కనపడటం లేదా నల్లూరులో? మరి రైతు భరోసా కనపడుతున్నదా మీకు? అది ఇంప్లిమెంట్ కాదా?
డ్రైన్లు కట్టాం.
మరి డ్రైన్లు కట్టారు కాదా? మరి డ్రైన్కి 25 లక్షలు ఇచ్చారు, అది కాదా? మరి సచివాలయం మరి నీతోనే వచ్చాడు ఒక ఆయన, మరి ఆయన శిష్యుడు ఎలా ఆపేస్తా చెప్పండి? ఆయన కాళ్ళు కడుక్కోవయ్యా, ఆయన కాళ్ళు కడుక్కొని బాబు ఆ స్టే తీసేయని చెప్పు ఆ జగదీష్కి. ఇలా చేయండి, అంతేగాని కట్టిన దానికి మీరు మరే మరే ఎంచేదంటే ఎంకరేజ్ చేయాలి తప్ప ఇలాంటి రూట్ మీరు ఎన్నుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని జనం తరిమి తరిమి కొట్టే రోజులు త్వరలో వస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మీకు దగ్గరే ఉంది ముహూర్తం. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా మీకు డిపాజిట్లు కూడా రాకుండా రోజులు దగ్గరలో ఉన్నాయి. కంగారు పడక లీలాకృష్ణ. ఎంచేదంటే మీరు మంచిది కాదు అది, స్థాయి దిగి మాట్లాడటం అనేది. నీకు స్థాయి ఇచ్చారు, స్థాయిలో మాట్లాడాలి. ప్రతీది కూడా ఆ త్రిమూర్తుల గారి మీద బెడ్డ వేయటానికే చూస్తున్నారు తప్ప మీరు 10 మందిని తీసుకొచ్చి మీ వెనకాల లేరు కూడా, తీసుకొచ్చి ఓట్లు వేసే పరిస్థితి కూడా మీకు లేదు. ఖబర్దార్, ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది మేము. రేపొద్దున ఇదే కాలనీ వాసులు వాటర్ లేక మిమ్మల్ని తరిమి తరిమి కొట్టకపోతే మేము చూస్తాం ఇక్కడ.
ఈ హనుమాన్ కాలనీ ఏర్పడి 25 సంవత్సరాలు అవుతుంది. ఈ 25 సంవత్సరాల నుంచి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా అది చేస్తాను ఇది చేస్తానని అనడమే తప్పించి ఎవరు చేసిన దాఖలాలు లేవు. మొన్న గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారిని ఈ కాలనీ వాసులు అందరూ కలిపి, అయ్యా మాకు మురుకు నీరు పోయే మార్గాన్ని మాకు చూపించండి అని అడిగితే ఆయన ఇమీడియట్గా అధికారులతో స్పందించి అధికారులతో మాట్లాడి వాళ్ళ నీళ్లు బయటకు పోయేలాగా ఇమీడియట్గా మీరు దారి చూడండి అని చెప్పేసి అధికారులని చెప్పగా అధికారులు వెంటనే ఈ డ్రైన్ ఏర్పరిచారు. ఈ డ్రైన్ ఏర్పరిస్తే మొన్న డిసెంబర్ 31వ తారీఖున బాబు గ్యారంటీ అనే కార్యక్రమానికి లీలాకృష్ణ గారు, ఆయన జత వేగుళ్ళ జోగేశ్వరరావు గారు వచ్చి ఈ డ్రైనేజ్ దగ్గర నుంచుని ఇది డ్రైనేజీ కట్టారా లేకపోతే గ్రౌండ్ హాల్ కట్టారా అని చెప్పేసి వాళ్ళు చేసిన వాళ్ళని ఎదవ చేయడం జరిగింది. వాళ్ళకి మేము చెప్పేది ఒకటే అండి, మేము తోట త్రిమూర్తులు గారిని కోరుకున్నది ఏంటంటే మా ఇంట్లో నీరు బకెట్లతో పోసుకోవడం లేకుండా ఇంట్లోంచి బయటకు పోయే మార్గం ఏర్పరచమంటే మా గోడు విని ఆయన చేయడం జరిగింది. 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈ 25 లక్షల రూపాయల శాంక్షన్తో ఆయన మాకు ఈ మార్గం ఏర్పరిస్తే చేసిన వారిని యథావా చేయడానికి ఈ లీలాకృష్ణ గారు, జోగేశ్వరరావు గారు జెండాలు పట్టుకుని తయారవి వారు మా త్రిమూర్తులు గారిని మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు కూడా నల్లూరు ఎలాగుంది అని ఒక కరోనా టైంలో కానీ ఎలక్షన్ అయిన 5 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా నల్లూరు గ్రామం అడుగుపెట్టి ప్రజలను ఎప్పుడు చూడలేదు. ఈ హనుమాన్ కాలనీని ఎక్కడా కూడా వాళ్ళు చూసింది పోలేదు. ఈ రోజు వచ్చి ప్రజలు ఎలాగున్నారనేది చూడడానికి రాలేదు. వాళ్ళు ఈ డ్రైనేజీ గురించి మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళు నిజంగా నాయకులే అయితే వాళ్ళ ప్రభుత్వంలో ఆపేసిన మా సచివాలయాన్ని జరిపించగలిగితే వాళ్ళు ఎంత వత్తాదు నాయకులు మేము వాళ్ళని శభాష్ అంటాము. ఇదే టీడీపీ ప్రభుత్వం జగదీష్ గారు కోర్టులో వేసి సచివాలయం ఆపేశారు. మరి అదేవిధంగా జోగేశ్వరరావు గారి ప్రథమ శిష్యుడు ఆయన, మళ్ళీ ఆయన ఎవరో బయట వాళ్ళు ఏం కాదు, జోగేశ్వరరావు గారి ప్రథమ శిష్యుడు జగదీష్ గారు. అటువంటిది ఈ లీలాకృష్ణ కనపడదు, అలాగే జోగేశ్వరరావు గారికి కనపడదు. వీళ్ళిద్దరికీ కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కనపడవు, అభివృద్ధి కార్యక్రమాలు కనపడవు.
మన రైతు భరోసా.
అలాగే వేగుళ్ళ గంగాధర్ ప్రభాకర్ చౌదరి గారు 7 సెంట్ల స్థలం ఎంతో అందంగా రైతు భరోసా కడితే అటువంటి చోట మాట్లాడరు, ఎందుకంటే అది సుందరంగా తయారైంది కాబట్టి. ఇది దీనికి అవుట్లెట్ దారి లేక ఇది కనబడుతుంది. రేపు అవుట్లెట్ వేసి ఇంకో 2 నెలల్లో వాళ్ళకి చూపిస్తాము. ఇదే లీలాకృష్ణ గారు దమ్ముంటే వచ్చి ఇక్కడ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటానన్నారు. 2 నెలల తర్వాత వచ్చి వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకునేలాగా ఈ డ్రైన్ చేసి చూపిస్తామని కాలనీ వాసులుగా మేము చెప్పడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.